దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం కళావేదిక నందు గురువారం రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం అన్నమయ్య సంకీర్తనలు అత్యద్భుతంగా గానం చేశారు. గీతాల సంకీర్తన భక్తులను ఎంతగానో అలరించింది. అన్నమయ్య సంకీర్తన గురువు మరియు గాయని కొండపి వసుంధర శిష్య బృందం మారా లలిత కుమారి, మాజేటి వాసవి, నంబూరు వినతి, గుబ్బ లక్ష్మీకుమారి, తల్లం సావిత్రులు ఆలపించిన అన్నమయ్య సంకీర్తనలు భక్తులను ఎంతగానో అలరించాయి. జగయ గణనాయక వినాయక అంటూ ప్రార్థనా గీతంతో సంకీర్తన ప్రారంభించి బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం అనే పలు కీర్తనలు ఆలపించారు. అలాగే యశస్విని, మౌలిశ్రీ, తేజ తులసి, భావన, భవనకృతి, కట్టెదుర వైకుంఠము, కానాచేయన కొండ, తెట్టరాయ మహిమలు, తిరుమల కొండ సంకీర్తన చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ప్రవచనకర్త Mulukutla Viswanatha Sharma, retired Andhra Bank manager Parchuru Subbarao, auditor J S Murthy, ఆరాధ్యుల కన్నా పాల్గొనగా ఈ కార్యక్రమాన్ని కొండపి శ్రీనివాసరావు పర్యవేక్షించారు.
దసరా ఉత్సవాల సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మాకు ఈరోజు భక్తి రంజన కార్యక్రమం ఇచ్చారు. ఆలయ నిర్వాహకులందరికీ మా శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం తరఫున ధన్యవాదాలు తెలుపుకున్నాము. ముఖ్యంగా మేము ఈ దేవస్థానంలో రెండు వేల పదిహేడు నుంచి అన్నమయ్య కీర్తనలు ఉచితంగా నేర్పిస్తున్నాం. సంవత్సరానికి ఒకసారి తిరుమల తీసుకెళ్ళి అక్కడ స్వామివారి దగ్గర పాడించి దర్శనం చేయించి తీసుకొస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం నుంచి కొత్త పథకంగా ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది పడుతూ తిరుమల వెళ్ళలేకపోతే వాళ్ళను కూడా మేము తిరుమల తీసుకెళ్ళి దర్శనం చేయించి తీసుకొస్తాం. దానికి మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన number nine two four six double four zero six eight five, nine two four six double four zero six eight five. నా పేరు కొండపి శ్రీనివాసరావు, మాది రామలింగేశ్వరపేట. కాబట్టి మీరు అన్నమయ్య కీర్తనలు నేర్చుకోండి, భక్తిభావంగా ఉండండి. మీ పిల్లల్లో సాంప్రదాయ దుస్తులతో కూడా పోటీలు నిన్న ఇవాళ పెట్టాము, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల.